Hello everyone, welcome back to my channel Sana beauty eight nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే సారమ్మకి లెవెన్త్ మంత్ అండి. సారమ్మకి ఫుడ్ ఏం పెడుతున్నారు ఏంటని చాలామంది సిస్టర్ మెసేజెస్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా సారమ్మ ఫుడ్ ఏంటి, సారమ్మ ఎలా ఉంటుంది, మార్నింగ్ ఏం తింటుంది, ఈవినింగ్ దాకా ఎలా ఉంటుంది, పాప ఆరోగ్యపరంగా ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఈరోజు వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది. ఏ వీడియో మిస్ చేయకుండా మీరు చూసేయచ్చు. సో వీడియో అయితే ఇంకా లేట్ చేయను. సారమ్మకైతే పొద్దున్నే సారమ్మ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి లేచిద్దండి. తను లెగవంగానే నేనేం చేస్తానంటే పాపని ఫస్ట్ వాటర్ తాగిస్తాను. సో అప్పుడు దాకా ఫీడింగ్ తీసుకుంటూనే ఉండిద్ది. ఎర్లీ మార్నింగ్ నుంచి పాప మామూలుగా అరగంటకు ఒకసారి ఫీడింగ్ తీసుకునే తీసుకుంటూనే ఉండిద్ది. సో ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ లేవంగానే కాస్త వాటర్ తాగిస్తాను. వాటర్ తాగిద్ది, కాసేపు ఆడుకునిద్ది. ఈలోపు నేనేం చేస్తానంటే ఇల్లు వాకిలి మొత్తం చిమ్మేసి గిన్నెలు కడిగేసి పొయ్యి మీద పాలు పెట్టేస్తాను. పాలు కాగుతూ ఉంటాయి. సారమ్మ కాస్త ఆడుకుంటూ ఉండిద్ది. సారమ్మకి ఈలోపు ఏమన్నా మోషన్ వస్తుంటే కూర్చునిద్ది అనమాట. సో హగ్గి వేసి ఉంటాను కాబట్టి నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను. దాని తర్వాత పాప దగ్గరకు వస్తాను. అప్పుడు నైన్ అయింది. నైన్ ఓ క్లాక్కి తనకు బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. డైలీ ఇదే టైము. ఎందుకంటే సారమ్మ ఒకసారి ఎయిట్ ఓ క్లాక్కి లేచిద్ది, లేదంటే ఒకసారి ఎయిట్ థర్టీకి లేచిద్ది అనమాట. సో నేనైతే నైన్కి ఫిక్స్ చేసుకున్నాను. పాప లేచిన ఒక వన్ అవర్ తర్వాత ఫుడ్ పెడతాను అనమాట. ఎందుకంటే వెంటనే మనం పెడితే పాపకి ఆకలి ఉండదు, సరిగ్గా తినదని చెప్పి ఒక గంట గ్యాప్ ఇస్తాను. ఒక గంట గ్యాప్ ఇచ్చిన తర్వాత పాపకి బాగా ఆకలేసిద్ది. ఒక గంట ఆడుకున్న తర్వాత తనకి ఇడ్లీ తినిపిస్తాను. ఇప్పుడు పాపకి లెవెన్ మంత్ అనమాట. ఇడ్లీ మామూలుగా కాస్త చట్నీ యాడ్ చేస్తాను. చట్నీ యాడ్ చేసి దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి బాగా పిసికేసి ఒక ఇడ్లీ మట్టికి బాగా తినిపిస్తానండి. సో అది చట్నీ వేసిన ఇడ్లీ అయితే చాలా లేటుగా తినిద్ది. అదే మనం పాలల్లో కలిపిన ఇడ్లీ అయితే చాలా తొందరగా తినేసిద్ది. సో మొన్నటిదాకా నేనేం చేశానంటే పాలల్లోనే తినిపించేదాన్ని. ఇడ్లీ పాలల్లో నానబెట్టి బాగా మెత్తగా చేసి దాంట్లో కొంచెం ఘీ యాడ్ చేసి తినిపిస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మటుకి కొంచెం చట్నీ కూడా యాడ్ చేస్తున్నాను. సో కొంచెం టూ డేస్ అంది, తర్వాత ఏమో తింటుంది బాగానే. సో పొద్దున్నే అయితే బ్రేక్ఫాస్ట్ టైం నైన్ ఓ క్లాక్. దాని తర్వాత పాపకి ఏం చేస్తానంటే తినిపించిన తర్వాత పాపకి బాడీకి ఆయిల్ మసాజ్ చేస్తాను. సో ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత సారమ్మ ఫుల్ బాడీకి ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత ఒక గంట పాటు సారమ్మని వదిలేస్తానన్నమాట. స్నానం చేపించను. అప్పుడే తను ఫుడ్ తినుండిద్ది కదా. అంటే మసాజ్ అంటే పొట్ట మీద బాగా రుద్దనండి, జస్ట్ ఆయిల్ రాస్తానన్నమాట. రాసిన తర్వాత కాసేపు ఆడుకునిద్ది, ఒక అరగంట నిద్రపోయిద్ది. నిద్రపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ తనకి స్నానం చేపించేస్తాను. సో లెవెన్ ఓ క్లాక్ తర్వాత లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో ఏం చేస్తానంటే బనానా ఒకటి తినిపిస్తాను. ఒక్కొక్కసారి పెద్ద బనానా అయితే హాఫే తినిద్ది, చిన్న బనానా అయితే ఒకటి తినిద్ది అనమాట. బనానా తినిపిస్తాను. బనానా తినిపించిన తర్వాత కాసేపు ఆడుకుని పడుకునిద్ది. పడుకున్న తర్వాత మళ్ళీ లేస్తూ ఉండిద్ది, కూర్చుంటూ ఉండిద్ది. మధ్యలో ఏమైనా వాటర్ కావాలంటే వాటర్ తాగిస్తూ ఉంటాను, లేదంటే ఫీడింగ్ కావాలంటే పాపకు ఫీడింగ్ ఇస్తూ ఉంటాను. సో అలా అనమాట. సో పాపకు వచ్చేసరికి లంచ్ టైం వచ్చేసిద్ది. లంచ్ టైం వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే లంచ్కి రెండు స్పూన్లు రైస్ తీసుకొని ఒక స్పూన్ వచ్చేసి కందిపప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఎర్ర కందిపప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ముందాలు, ఈ మూడింటి ఈ నాలుగిటిని బాగా వాష్ చేసి ఒక అరగంట నానబెట్టి దాంట్లో వచ్చేసి కొంచెం క్యారెట్ యాడ్ చేస్తాను, కొంచెం బంగాళదుంప యాడ్ చేస్తాను, కొంచెం టమాటా ఉంటే టమాటా యాడ్ చేస్తాను. ఇంకొకటి ఆకుకూరలు ఏమన్నా ఉంటే పాలకూర కానీ గోంగూర కానీ మనకి తోటకూర కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది నాలుగు రెబ్బలు దాంట్లో వేసి బాగా మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత కొంచెం నెయ్యి వదిలిపెట్టి దాంట్లో కొంచెం చిటికెడు ఏం చేస్తానంటే వామ్ వేస్తాను. వామ్ వేసి బాగా ఉడకనిచ్చి దింపేటప్పుడు కాస్త ఘీ యాడ్ చేస్తాను అనమాట. బాగా చల్లారిన తర్వాత నేనేం చేస్తానంటే మిక్సీకి వేసి జస్ట్ టూ టైప్స్ ఇలా తిప్పేస్తాను. గర్రమని సౌండ్ వచ్చిన తర్వాత ఆపేస్తాను అనమాట. సో పాప అది ఇష్టంగా బాగా తినిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. పాప అనే కాదు నాకు తినాలనిపిస్తుండిద్ది, అంత బాగుండిద్ది. సో లంచ్ అయితే అది తినిపిస్తాను, రోజు రోజు అదే తినిపిస్తాను. సో ఈ మధ్య ఏం చేస్తున్నానంటే మధ్యాహ్నం టైం అయితే అది తీసేసాను. మొన్నటిదాకా టెన్ మంత్స్ దాకా eighteen months eighteen eight months కాడి నుంచి టెన్ మంత్స్ దాకా టూ మంత్స్ అయితే లంచ్ ఇలా తినిపించేదాన్ని. ఇప్పుడు లెవెన్త్ మంత్ వచ్చిన కాడి నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి పాపకి ఏం చేస్తున్నానంటే నేను ఇంట్లో ఏ కూర వండితే ఆ కూర తినిపించేస్తున్నాను. సో రెండు రోజులు అయితే సరిగ్గా తినలేదు, కానీ ఇప్పుడు బాగానే తింటుంది, రసమన్నం తింటుంది. ఇంకా వచ్చేసరికి ముక్కులు బాగా జలుబు చేసిందండి, గాలాడట్లేదు. సారమ్మకి రసం అన్నం పెడతాను, పప్పుచారు అన్నం పెడతాను, బంగాళదుంప అన్నం పెడతాను, ఇంకా వచ్చేసి వంకాయ కూర పెడుతున్నాను. సో మనం ఏం వండుకుంటే అది కాస్త లైట్గా ఉప్పు కారాలు వేసి పాపకి కాస్త ఘీ యాడ్ చేసి అన్నం బాగా మెత్తగా పిసికేసి ఏదో ఒక కర్రీ యాడ్ చేసి కొంచెం లూజు లూజుగా పాపకు తినిపిస్తే ఇష్టంగా తింటుందన్నమాట. సో ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే కదా పిల్లలు తినేది అని చెప్పి కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. సో లంచ్ టైం ఇప్పుడైతే పదకొండో నెల కాడి నుంచి కూరలన్నీ యాడ్ చేసి తినిపిస్తున్నానండి. మళ్ళీ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి ఏం చేస్తానంటే పాప కోసం ఏదో ఒకటి స్నాక్ లాగా, అంటే రాగి జావా కానీ సబ్బియ్యం జావా కానీ, లేదంటే ఏదో ఒక ఫ్రూట్ యాపిల్ కానీ, ఏదో ఒక ఫ్రూట్ ఉంటే మట్టుకి అది బొప్పాయ కానీ అది బాగా మ్యాష్ చేసేసి తినిపిస్తాను అన్నమాట. యాపిల్ ఉంటే యాపిల్ని ప్యూరీ చేస్తాను, బాగా మగ్గనిచ్చి అది మిక్సీకి వేసి తినిపిస్తాను అన్నమాట. సో అది ఇంకా ఫోర్ ఫైవ్ క్లాక్ అది తినిపిస్తాను. తర్వాత ఆడుకునేది, మళ్ళీ ఈవినింగ్ టైం అయింది, పాపకు మళ్ళీ స్నానం చేపిస్తాను. మళ్ళీ ఒక గంట గంటన్నర ఆడుకునేది. తర్వాత తనకి డిన్నర్ టైం వచ్చేసి seven thirty eight seven thirty ఎయిట్కి నేనేం తినిపిస్తున్నానంటే ఇప్పటికి ఉగ్గు తినిపిస్తున్నానండి. ఉగ్గులో విటమిన్స్ అన్నీ ఉంటాయి. నేను ఉగ్గులో వచ్చేసి జీడిపప్పు వేస్తాను, బాదం వేస్తాను, పిస్తా వేస్తాను, ఇంకా గుళ్ళు వేస్తాను, కందిపప్పు, ఎర్ర కందిపప్పు వేస్తాను, ఇంకా శనగపప్పు వేస్తాను, ఇంకా పెసరపప్పు వేస్తాను. ఈ ధాన్యాలన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లకి బాగా బలం అని చెప్పి నైట్ టైం మటుకి కంపల్సరీ ఉగ్గు పెడుతున్నాను అనమాట. ఉగ్గుతో పాటు కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను. సో ఉగ్గు తినేటప్పుడు అస్సలు సారమ్మ స్కిప్ చేయదు, తినిపిస్తుంటే నోరు తెరుస్తూనే ఉండిద్ది. మిగతా ఏమన్నా తినిపించడానికి ట్రై చేస్తే నోరు అస్సలు తెరవదన్నమాట. సో మా పాప ఫుడ్ అయితే ఇదండి. సో ఈరోజు మా పాప ఫుడ్ గురించి చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు. సో మీ పాప ఫుడ్ ఏం తింటుందక్క ఏంటి, ప్లీజ్ షేర్ చేయండి అని చెప్పి. సో నేను వంట చేస్తూ వీడియో చేసి షూట్ చేయాలంటే కుదరట్లేదండి. సో అందుకని మీకు మాటల్లోనే చెప్తున్నాను. సో నేను చూడండి చెమటలు పడుతున్నాయి, <laughs> ఎందుకంటే ఫ్యాన్ ఆఫ్ చేసేసాను, గాలి ఆడట్లేదు. సారమ్మ పాపం లంచ్ టైం అయింది, ఇప్పుడు లంచ్ తినిపించాలి తనకి. మా సారమ్మ అయితే నా వంక తొంగి చూస్తుంది, నవ్వుకుంటుంది. మా అమ్మ ఏంది ఫ్యాన్ ఆఫ్ చేసేసింది, ఏదేదో చెప్తుందని దానికి ఏం తెలియట్లేదు అనమాట. సో మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పాపకైతే నేను ఇలా తినిపిస్తున్నాను. సారమ్మ హెల్త్ పరంగా అయితే చాలా బాగుంది, తనకి యాక్టివిటీ కూడా చాలా బాగుండిద్ది, చాలా అల్లరి చేసిద్ది, బాగా ఆడిద్ది. ఇంకా తనని మంచం మీద పడుకోబెట్టి పక్కన ఎవరైనా కూర్చుంటే కాళ్ళతోటి తన్నిద్ది చూడండి. దెబ్బలైతే సారమ్మ దెబ్బలైతే బాగా తగులుతాయి, తన కాళ్ళు దెబ్బ కానీ చేతి దెబ్బ కానీ. సారమ్మ అయితే ఇంకా పాపకి తనకి ఏదైనా సరే తన ఫుడ్ బెడ్ అనేది చాలా నీట్గా పెట్టాలండి. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఫస్ట్ హ్యాపీగా ఉండగలుగుతాము. వాళ్ళకి ఏమన్నా హెల్త్ పరంగా బాగోలేకపోతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలు తట్టుకోలేమన్నమాట. సో అది ఫ్రెండ్స్, మీరు అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూస్తారా మా సారమ్మని? ఇదిగండి మా సారమ్మ. ఇప్పుడు లెవెన్త్ మంత్ అనమాట. ఇంకా వన్ మంత్ వెళ్తే మా సారమ్మ ఫస్ట్ బర్త్డే వచ్చేసిద్ది. సో మీరందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? ప్లీజ్ ఎవరన్నా కొత్తగా వస్తే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? పాప లంచ్ టైం అయింది, ఇప్పుడు టూ కావస్తుంది, లేట్ అయిపోయింది. సో నేను వీడియో అయితే కట్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతదా అప్పుడు దాకా అందరు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Bye, take care friends, bye.